Radha, excuse me. అరే నువ్వు ఎక్కున్నావా? నీకోసం అంతా వెతుకుంటూ వస్తాను. ఆ మాత్రానికి అలిగితే ఎలా చెప్పు? చచ్చా. సార్ మీరేం చెప్పండి. తను బ్రూక్ బాండ్ రెడ్ లేబుల్ తెమ్మంది, నేను గ్రీన్ లేబుల్ పట్టుకొచ్చాను. ఆ మాత్రంగా నా మీద కోపం చలిగి వచ్చేస్తే ఎట్లా?
ఆవిడ మీ వైఫా?
ఏ మీకైనా డౌటా?
సారీ సార్, ఇదేదో ఆత్మహత్య కేసు అనుకుని వచ్చాం.
ఆహా, Okay okay,
పదరా, ఉంటా సార్.
sorry అండి, పోలీసులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే అలా అన్నాను. I'm really very sorry.
Hello master, కొంచెం కాల్ తీస్తారా?
Sorry.
Thanks.
Thank you, thank you very much.
రండి.
ఎవరేసరే బొమ్మ? రామ్మా.
ఎందుకమ్మా భయపడతావు? రాజు అంకుల్ అంటే ఇష్టం అని చెప్పి ఆయన బొమ్మ గీసావుగా.
నీ పేరేంటమ్మా? చెప్పు, ఎందుకు భయం? ఏం పేరు?
ఆ పిల్ల మూగది సార్.
God bless. ఈ డబ్బు ఉంచండి.
అలాగే బాబు. ఎంతో మంది అనాథల్ని చేరదీసి ఆదరిస్తున్నారు. మిమ్మల్ని దేవుడు చల్లగా చూడాలి బాబు.
ఉంటానమ్మా, నమస్కారం.
మంచిది బాబు.
Okay kids, bye.
Right right.
Excuse me, నన్ను గుర్తుపట్టారా? అక్కడ ట్రైన్లో.
మిమ్మల్ని చూస్తుంటే ఏదో ప్రాబ్లంలో ఉంటున్నారు. నేను చేయదగ్గ సహాయం ఏమైనా ఉంటే? మీ ప్రాబ్లం నాకు అర్థమైపోయిందండి. మీకు ఎగ్జామ్లో 70-80% మార్కులు వస్తాయని ఇంట్లో కమిట్ అయిపోయి ఉంటారు. తీరా చూస్తే ఏ 30% వచ్చి ఉంటుంది. దాంతో ఇంట్లో వాళ్ళని ఎలా ఫేస్ చేయాలని ఈసారి చెప్తానండి, అది ఖచ్చితంగా కరెక్ట్ అవుతుంది. మీ ఇంట్లో వాళ్ళు మీకు పెళ్లి నిశ్చయించారు. ఆ వచ్చిన అబ్బాయికి బట్టతల, అది మీకు ఇష్టం లేదు. ఇంట్లో ఎలా చెప్పాలా అని మీరు మదన పడుతున్నారు. కానీ మీ ఇంట్లో మీ పేరెంట్స్ మాత్రం ఆ పెళ్లి చేయాలి మిమ్మల్ని పట్టుబట్టారు. అది మీకు ఇష్టం లేక బయటకు వచ్చారు, అంతేనా? ఈసారి మాత్రం 100% ఫెయిల్ కానండి. మీరు ఒక అబ్బాయిని ప్రేమించారు, కానీ అతను మాత్రం మిమ్మల్ని నన్ను మర్చిపో, జీవితంలో నీకెప్పుడు కనపడను అని మీకు ఎదురుపడి చెప్పలేక మూడు ముక్కలో ఉత్తరం రాసిన ఈ పిరికివాడి కోసం మీరెందుకని వరి అవుతారు? నా మాట విని మీరింటికెళ్ళి మీ తల్లిదండ్రులు కుదిర్చిన పెళ్లి చేసుకోండి, ప్లీజ్.
నేను తల్లిని కాబోతున్నాను,
దెబ్బతిన్న వాళ్ళని ఆదుకోవడానికి ఈ దేశంలో అనాథాశ్రమాలు ఉన్నాయి, నీడనివ్వటానికి ఎన్నో సేవా సదనాలు ఉన్నాయి. కానీ కన్నీళ్లు తుడిచేది మాత్రం కన్నవాళ్లే. దయచేసి ఇంటికి వెళ్ళిపోండి.
వెళ్ళలేను. మా నాన్నగారు పరువు కోసం ప్రాణాలిచ్చే మనిషి. నేను ఇలా చేశానని తెలిస్తే నన్ను చంపి ఆయన చచ్చిపోతారు. ఆయనకి భయపడే మేం గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. పెద్దవాళ్ళకి ఈ విషయం చెప్పాలని మా ఇంటికి వెళ్దామన్నాను. ఆ మరుసటి రోజే ఉత్తరం పెట్టి వెళ్ళిపోయాడు. తర్వాత తెలిసింది నేను నెల తప్పానని. అతని కోసం ఎదురు చూశాను, వెతికాను, మోసపోయానని తెలిసి.
ఇక అతను కనిపించే అవకాశం లేదా?
అయితే నేను చెప్పినట్టు చేస్తారా? నేను మీతో వస్తాను. నన్ను మీ బిడ్డకు తండ్రిగా పరిచయం చేయండి. కొన్నాళ్ళ తర్వాత నా దారి నేను వెళ్ళిపోతాను. మోసం చేసి వెళ్ళిపోయానని మీ వాళ్ళందరూ నన్ను తిట్టుకుంటారు. కానీ మిమ్మల్ని ఏమనరు. పైగా మోసపోయినందుకు మీ మీద సానుభూతి చూపిస్తారు. ఆ తర్వాత మీకు కొడుకో కూతురు పుడితే ఆ బిడ్డను చూసుకుంటూ సంతోషంగా ఉంటారన్న నమ్మకం నాకుంది. తీసుకోండి, పదండి.
ఎంత ధైర్యం రా నీకు! ఓ ఆడపిల్లకు అన్యాయం చేస్తావా? మళ్ళీ తప్పు చేస్తావా? చెప్పు. నీలాంటి వాడు బతకూడదు.
అరే ఆగమయ్యా, ఏంటిది?
చెప్పురా. నువ్వెవరు ఆపడానికి? వదులు.
అరే ఏం చేతను?
మా ఊరి పరువు తీశాడు వీడు.
అందుకని ఇలా గొడ్డు బాధలు బాస్తారా? పోలీసు రిపోర్ట్ ఇస్తే ఏముందో తెలుసా?
ఈ ఊళ్ళో నా మీద ఎవడయ్యా రిపోర్ట్ ఇచ్చేది? నేనెవరో తెలుసా? రావు బహదూర్ రాజేంద్ర ప్రసాద్.
రాజమండ్రి బ్రిడ్జ్ ఏం కాదు, చేతిలో గన్ ఉంటే అందరూ భయపడతారు అనుకున్నావా?
ఏయ్!
ఏ ఆగమాయా.
ఏయ్!
చాలు చాలు, చాలా మంది ముందు ఈ గన్నుగాడి సంగతి తెలుసుకొని నువ్వు ఆగు.
మీరు వచ్చేయండి.
ఏయ్! ఆ అమ్మాయికి దూరంగా జరుగు.
ఏయ్, నా పెళ్ళం నా ఇష్టం, దూరం కాదు ఇంకా అతుక్కుంటాను. నీకు అభ్యంతరమా?
సంధ్య! భువనేశ్వరి ఎక్కడా? రండే రండి, మీ పెద్ద కూతురు పెద్ద బొమ్మ తీసుకొచ్చింది. రండి చూతురు గాని రండి.
ఏంటండి, ఏమైంది?
ఇంకా ఏం కావాలి? నీ కూతురు అగ్గిపుల్ల వెలిగించకుండానే మన వంశ ప్రతిష్టను తగలబెట్టింది.
ఏం జరిగిందిరా?
ఏమైందిరా?
నీ మనవరాలు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సంధ్య శ్రీమతై వచ్చిందమ్మా. ఏ ఆడపిల్లైనా పుట్టింట్లో పెళ్లి చేసుకుని అత్తారింట్లో అడుగు పెడుతుంది. అది అత్తారింట్లో పెళ్లి చేసుకుని పుట్టింట్లో అడుగు పెట్టింది. ఆశీర్వదించండి. అలా చూస్తావేంటే? వెళ్ళి అక్షతలు తీసుకురా.